ఎన్డీఏ కూటమి బహిరంగ సభల్లో ఇచ్చిన వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోయాయని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ధ్వజమెత్తారు. కొత్తపేటలోని మల్లెలింగం భవన్లో శనివారం జంగాల మీడియాతో మాట్లాడారు. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో ప్రజలకి మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు ఆ హామీని మరిచారని మండిపడ్డారు. నరేంద్ర మోదీ రాక్షస పాలన అందిస్తున్నారని, ఆర్థిక సామాజిక రంగాలన్నీ మోడీ దెబ్బకి కలుషితమయ్యాయని ఆరోపించారు. దేశాన్ని చిన్నాభిన్నం చేస్తున్న మోడీని దేశం నుంచి తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పారు. అడగకుండానే కేంద్రానికి మద్దతు ఇచ్చే పార్టీలు ఉండటం రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమని చెప్పారు.
ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ఎన్డీఏ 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 అని పదే పదే ప్రజలు మర్చిపోతారనేటటువంటి దాంతో నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. కానీ ఎన్డీఏ బహిరంగ సభల్లో మీరు చేసినటువంటి వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోయినాయని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. వాటిలో ముఖ్యంగా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు గారు ఆ మాటల్ని గుర్తు చేస్తూ, ఆ వాగ్దానాన్ని గుర్తు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో లక్షలాది మందితోటి ఇళ్ళు లేని నిరుపేదలతోటి స్థానిక సచివాలయాల్లో అర్జీలు దాఖలు చేయించడం అనేది గత నెల పదిహేనవ తేదీన జరిగింది. నిన్న అనగా జనవరి పదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మేమిచ్చినటువంటి అర్జీలతో పాటు కవరింగ్ లెటర్లు తక్షణమే ప్రభుత్వం పూనుకొని అర్హుల్ని తేల్చి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఐదు లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వమని కోరుతూ అత్యంత జయప్రదంగా జరిగింది. వందల వేల మంది ఒక్కొక్క చోట పాల్గొనటం అనేది కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా చూడటం అనేది జరిగింది.